నాకు మస్తు ప్రేమ ఉంటుండే అక్క, ఒక చిన్న మూమెంట్ అంతా పోయింది.
జేకా అసలు నువ్వు నవీన నాకు సెట్ కావు. నాకు నిన్ను వదినాన్ని పిలవాలని లేదు.
మాట్లాడండి మేడం. అది
తెలియదా నీకు ఏం రీజన్స్ ఉన్నాయో నీకు
ఇప్పుడు పెళ్ళి
ఏమన్నా చెప్పు, చెప్పురా.
తెలియదా?
పెద్ద గయ్యాల్లో లొల్లి పెట్టుకుంటుంది అన్నిటికీ.
అవును తప్పుంట.
వచ్చి
ఇప్పుడు కూడా అట్లనే చేస్తుంది.
ఇగో నాకు ఆమెతో మాట్లాడాలని లేదు. నవీన్
అసలు నాకు నీ మొహమే చూడాలని లేదు. నీకెందుకు?
ఎందుకు
వదినని పిలవాలని లేదంట.
వాళ్ళ వాళ్ళకి లొల్లి ఎందుకు పెడుతున్నావు?
నాకు వేరే ఫోటో పంపిస్తే నేను ఓకే అని చెప్పినప్పుడు నీ ఫోటో పంపిస్తే అసలు వద్దని చెప్పేదాన్ని.
అయిపోయింది ఏంది పిచ్చా?
ఆమె ఫీలింగ్స్ తెచ్చుకుంది కదా.
నా లైఫ్ ఎక్కడ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఈ లెక్కలేంది తెలుసా?
సరే
బ్రోకర్ లెక్కలు అంటారు ఇవి.
మా తమ్ముడి కోసం మాట్లాడుతున్నావు.
ఏంటిది? నువ్వు నన్ను ముట్టుకోకూడదు.
చేతులు లేపకు, చేతులు లేపకు, చేతులు లేపకు, ఇట్లనే కొడతా.
100
Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను అన్న నువ్వు అసలు నాకు చెప్పలేవన్నా ఇట్లా నేను లవ్ చేస్తున్నా, ఇట్లా పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పి నాకు అస్సలు నచ్చనే నచ్చలేదన్న అవన్నీ.
ఎందుకు అట్లా అనిపిస్తుంది నీకు?
ఎందుకు అట్లా అంటే నేను దాన్ని 3 years నుంచి చూస్తున్నాను, నీకు సెట్ కాదు, అది ఊరికే లొల్లి పెట్టుకుంటుంది, నీ లైఫ్ ఖరాబ్ చేసుకోవాలని చెప్పి నాకు లేదు.
లవ్ అన్నాక ఇక గొడవలు పంచాయతీలు అయితేనే ఉంటాయి కదా.
అది చిన్నదానికి కూడా పెద్దగా చేస్తుంది అన్న, అసలు నాకు నచ్చలేదు అసలు దాన్ని. నాకు వదిన పిలవాలని కూడా ఫీలింగ్ కూడా లేదు దాన్ని.
అట్లా నాకు బాధ అనిపిస్తుంది, తర్వాత దానికి కూడా బాధ అనిపిస్తుంది తెలుస్తుంది.
లేదన్నా నువ్వు కరెక్ట్ కాదన్నా ఇది చేసేది, నిన్ను లైఫ్ ఖరాబ్ అయిపోతుంది అన్న, నువ్వు అదెందుకు ఆలోచిస్తలేవు? నేను ఈ రోజు వరకు నీకు ఏదైనా చెప్తే తప్పు చెప్పినానా?
లేదు లేదు, ఇప్పటిదాకైతే ఏ రోజు నువ్వు తప్పు చెప్పాలి
ఏది చెప్పినా కరెక్ట్ చెప్పినా. నువ్వు చెప్పే ముందు ఒక్కసారి నాకు చెప్తే అయిపోతుండే కదా.
చెప్పాలని అనుకున్నారా? కానీ నీకు తెలుసుగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా వచ్చినాయి, ఏం మాట్లాడాల్సి వచ్చిందో, ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చిందో, ఎంతగానో చేయాల్సి వచ్చిందో నీకు తెలుసు కదా అన్నీ.
అయినా సరే నాకు నచ్చలేదు, అందుకోసం నేను డైరెక్ట్ చేయకపోతే మాట్లాడదాం అనుకున్నా.
ఏ వద్దు వద్దే, బాధపడుతుంది బాధపడుతుంది, వద్దే ప్లీజ్ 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 వద్దే వద్దే, ఏమో చెల్లె ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో, వద్దే
మీరని ఏమన్నా లేదన్నా లేదన్నా
వద్దు నాన్న, ఇట్రా
దాన్న నువ్వు
ఫీల్ అవుతుంది అది.
ఫీల్ అయితే అవ్వని, ఎవరికి మనకు అవసరం లేదు. ఫీల్ అయినా కాకపోయినా మనకెందుకు? కరెక్ట్ కాని పర్సన్ని పెళ్లి చేసుకోవద్దు. జేకా అసలు నువ్వు నవీన నాకు సెట్ కావు.
తెలుసు, నేనే కొంచెం ఎక్కువ అనిపిస్తున్నా.
ఏంటిది?
ఆయన మొహానికి ఏమైనా ఎక్కువ అన్నా అంటుంది.
అట్లా కాదు,
రీజన్ చెప్పు.
ఇవన్నీ మాట్లాడకు, ఇవన్నీ ఎందుకు
నువ్వు ఊకే
పెట్టిరు కెమెరా మళ్ళా.
మాట్లాడుతున్నావు?
ఏంటి చెప్పు, ఏం సంత తీసుకుని వచ్చిర్రు?
కెమెరా పెట్టి సంత ఏముంది? సంత నీకు సంత కావాలా?
నా బ్యాగ్ చూస్తారా ఇట్లా వేసుకొని వెళ్ళిపోవచ్చు.
అక్క సీరియస్గా మాట్లాడుతున్నా, అవన్నీ ఉండు ప్లీజ్, చెప్తున్నా నీకు కూడా.
నువ్వు నాటకాలు తెంగకే, ఏదైనా ఉంటే నాకు చెప్పి చేయాలి. నన్ను
చెప్పండి, నేను మాట్లాడదామని వచ్చిరా. అసలు నాకు నిన్ను వదిన పిలవాలని లేదు.
సరే చెప్పు, మాట్లాడండి మేడం.
నువ్వు అన్న పక్కకి
ఎర్రిపూక నాటకాలు తెంగుతున్నా, ఏం మాట్లాడుతున్నా, ఫీల్ అవుతుంది.
నాకు కూడా వైఫ్ లాగా యాక్సెప్ట్ చేయాలని లేదు.
ఏంది?
ఏ ఏ వద్దు, అది నిన్న నైట్ ఏడ్చింది, అది ఫుల్,
ఇగో ఒకటే చెప్పుతున్నా, నిన్న ఏమైందో నీకు కూడా తెలుసు.
అది ఫుల్ ఏడ్చింది. మళ్ళీ దాన్ని ఎందుకు మొట్ట కొడుతున్నావు?
కావాలని ఎందుకు ఏడిపిస్తాం మేము?
మళ్ళా ట్రిగర్ చేయకు ఇట్లా.
అవసరం లేదు మాకు ఏడిపించాల్సిన అవసరం.
ఇగో విను, చెప్పేది విను. మేము కూడా నువ్వు నిన్ను 3 ఇయర్స్ నుంచి చూస్తున్నా. ఈమె చిన్నదాని పెద్ద గయ్యాల్లో లొల్లి పెట్టుకుంటుంది అన్నిటికీ వచ్చి.
ఇప్పుడు కూడా అట్లనే చేస్తుంది.
అవును తప్పు ఉంట, అవును తప్పు ఉంటేనే అట్లనే.
తప్పు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీకు ఏం చెప్పినా నవీన్,
తప్ప ఒప్ప అని తెలుసుకోకుండా మాట్లాడుతుందిరా.
మళ్ళా నువ్వు నైట్ టాపిక్ దియ్యొద్దని చెప్పి అనవసరంగా నువ్వు నన్ను పోక్ చెయ్యకు నవీన్.
నేను అసలు ఏ ఆపరా వీడియో, నా మీద వద్దు.
నాకు పోక్ గీక్ చేయాల్సిన అవసరం లేదు కానీ
ఆపేది ఏమి ఉండదు, బరాబర్ మాట్లాడుతున్నా. పబ్లిక్ కూడా చెప్పేసిన ఈరోజు
ఆహా వీడియో ఎందుకు పెట్టినారు?
ఏయ్ ఏ నీకెందుకు నీకెందుకు
సీరియస్ గా మాట్లాడుతున్నా కాబట్టి పెట్టినా. నీకెందుకు?
వదినని పిలవాలని లేదంట.
అలా అలా లొల్లు ఎందుకు పెడుతున్నావు?
నేను లొల్లీలు పెడతాలే, నేను మాట్లాడుతున్నా.
ఎందుకు చేస్తుంది?
మా సొంత అయితే ఇట్లనే ఊరుకుంటారా? నేను
ఆహా నేను ఏం చేసినా సనా,
అది నా గురించి మాట్లాడుతుంది.
ఇంకేమిందా? రేపు ఎల్లుండో పెళ్లి చేసుకుంటారు వాళ్ళు.
నేనేం చేసినా
చేసుకోవద్దనే చెప్తున్నా. అన్న లైఫ్ ఖరాబ్ అయిపోతే ఇప్పటికీ అన్న జాబ్ కూడా కరెక్ట్ పోవట్లేదు ఈమె వల్లనే.
నా వలన?
అవును,
ఏంది సాయితీ పిలిపించి ఇక్కడికి తిరుపతికి వచ్చాక ఏంది ఇది?
ఏ ఏం తమాషాలు తెంగుతున్నావు, ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుంది ఏం
ఏంటిది ఏం
ఏంది ఏమన్నా
మాట్లాడుతున్నావు?
మాట్లాడుతున్నావు?
అన్నానంటే నన్ను దాన్ని ఎందుకంటే అంత మంచి గురించి
అన్ని మాటలు చెప్పవా అట్లా
నిన్ను అనుడు కాదు అంటే సనా ఏం
మాట్లాడుతుంది.
సూది
చెప్తా అది చేస్తావా నువ్వు?
అవును అది నా చెల్లి, అది నా మంచి కోసమే చెప్తుంది కదా.
మరి ఫస్ట్ లో అడిగేది ఉండే ఈమెను పెళ్లి చేసుకోవాలా వద్దని.
అదే తప్పు చేసి అడగకుండానే తప్పు చేసిన ఇప్పుడు నేను.
చూడు అన్న,
నాకు తెలియదు, నాకు భయం
3 ఇయర్స్ నీతో ఉంది కాబట్టి
సనా ఒకటి చెప్తున్నా, ఒకవేళ ఇది ప్రాంక్ అయితే మాత్రం నేను అస్సలకి నేను వదిలిపెట్టాను చెప్తున్నా.
అసలు నేను ప్రాంకే చేస్తలేము. ప్రాంక్ ఏంది ప్రాంక్?
ఒకవేళ అయ్యి ఉంటా అంటున్నా, ఇట్లాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ మీద నా దగ్గర అసలు రావద్దు సనా నువ్వు.
ఒకవేళ అయ్యుంటే కూడా లేదు. అసలు ప్రాంకే కాదు ఇది, సీరియస్ గా చెప్తున్నాం. మేమిద్దరం డిస్కషన్ చేసి వచ్చినాం. కావాలంటే నువ్వు చూసుకో, ఇంట్లో కూడా చూసుకో
చాలాసేపు మాట్లాడికే వచ్చినాం మేము.
ఏం ఫిక్స్ అయినావు?
కావాలంటే.
అనవసరంగా ఏం తెలియకుండా మస్తు ఇమాజినేషన్ చేసుకుని లొల్లి పంచాయతీలు పెట్టుకుంటున్నావు ఇట్లా నాతో.
వద్దు
రీజన్ చెప్పు.
ఇది వద్దంటుందంటే ఆయన వద్దా అంటున్నా.
రీజన్సా నీకు తెలియదా?
ఈమె ఆహా అదే రీజనా? మా చెల్లి వద్దంటుంది, నువ్వు నాకు వద్దు అని రీజన్ అది.
తెలియదా నీకు ఏం రీజన్స్ ఉన్నాయో నీకు
ఇప్పుడు పెళ్ళి
ఏమన్నా చెప్పు, చెప్పురా.
తెలియదా? నేను ఎంత సతాయించినావు?
నేను సతాయించిన తీయనా మళ్ళీ టాపిక్ తీయనా?
అవసరం లేని టాపిక్ గురించి, అవసరం లేని దాని గురించి ఎందుకు అంత సతాయించినావు?
అందుకోసమే నేను వద్దని చెప్పిన.
ఇగో నాకు ఆమెతో మాట్లాడాలని లేదు నవీన్.
అసలు నాకు నీ మొహమే చూడాలని లేదు.
అరే పో, ఏ నేను వెళ్తా సనా, ఏంది నిజంగా
నాకు భయం అవుతుంది. అరే సాయి ఏం చేస్తున్నారు?
పో.
మొట్ట కొడుతున్నారు.
నాకేమన్నా
ఆమె చెప్పింది ఇప్పుడు అదే కదా, ఆమె వద్దంటే వద్దు కదా నేను
ఏంట్రా సాయి నువ్వు కూడా సైలెంట్ ఉంటావు?
నేనేం చెప్పాను, నేను అరుస్తాను
లైఫ్ లో.
వద్దంటే వద్దు కదా, అది నీతో 3 years travel చేసింది తెలుస్తుంది.
చేస్తుంది. లేదు, రేపు ఇప్పుడు మౌనిక రేపు పొద్దున వచ్చి నా సనద్దంటే నేను ఇడిచిపెట్టేసాను.
పెట్టుకో,
అదే
తప్పుంటే ఇడిసబెట్టరా, తప్పుంటే ఇడిసబెట్టు.
తప్పుంటే ఇడిచిపెట్టు.
అదే అంటున్నా, నేను ఏం తప్పు చేసినా చెప్పు.
తప్పు చేయలే కదా మరి జయ.
ఇగోండి, నేను మీ అందరికి ఒక క్లారిటీ చెప్తున్నా. ఆయన తొందరపాటులో డిసిషన్ తీసుకొని దానికి అన్ని ఓకే చెప్పేసిండు, కానీ ఆయన మనసులో మాటలే కాదు అది నిజంగా.
Excuse me for your kind ఇన్ఫర్మేషన్, ఆయన ఓకే చెప్పుడు కాదు, నేను ఆయన ఎంట పడలేదు, ఆయన నా ఎంట పడ్డాడు.
నాకు చెప్పిండులే అన్ని.
ఓకేనా? మరి అప్పుడే చెప్పేది ఉండే.
నీ పేరు ఒకటే చెప్పాలి, అన్ని చెప్పిన దానికి,
అప్పుడు కాదు ఇప్పుడు పేరు ఒకటి చెప్పాను, అన్ని చెప్పిండు.
ఏం చేసినా సనా నేను నీకు?
అన్ని చెప్పినా నేను దానికి
నాకు వేరే ఫోటో పంపిస్తే నేను ఓకే అని చెప్పినప్పుడు నీ ఫోటో పంపిస్తే అసలు వద్దని చెప్పేదాన్ని నేను.
ఆహా, ఏం చేసినా సనా నేను నీకు?
అక్క వద్దక్క, నువ్వు అసలు నాకు
నాకు పిచ్చి లేచింది, ఏం
నచ్చట్లేదు, దానికి
సనా
నచ్చట్లేదు నువ్వు నాకు,
మాట్లాడుతున్నావు
నచ్చట్లేదు అంతే, దానికి నచ్చట్లేదు, నచ్చట్లేదు అంతే.
అంతే.
నేను వెళ్ళిపోతా అనవసరంగా.
మాకు నచ్చకపోతే మేము పెట్టుకోము.
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి అని చెప్పి ఏదో ఒకటి అని చెప్పేసి నన్ను ఎట్లా హర్ట్ చేస్తారు అంటే అట్లా హర్ట్ చేస్తారు. వెళ్ళిపోతాను నేను.
ఎవరు హర్ట్ చేస్తారు నిన్ను?
ఏ పిచ్చి తగ్గిందా నువ్వు?
ఏంది మరి వద్దు అని, వద్దు అని ఏంది?
నాకే భయం అవుతుందంటే నువ్వు ఇంకా
వద్దు అని చెప్తున్నాం. అవును సెట్ కాదు, వద్దు.
ఎందుకు సెట్ కాసనా?
లైఫ్ అంతా సఫర్ అవుతా అంటుంది అది.
ఎందుకు కాదంటే సఫర్ అవుతాడు నీ వల్ల.
దేనివల్ల 10 మందితో తిరుగుతున్నాను నేను.
ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అట్లా అనట్లేదు అక్క, ఆ తప్పు మాటలు చెప్పకు,
మరి దేనికి?
నోరు ఎక్కువ ఇది ఎక్కువ అని అనవసరం.
అనవసరంగా నోరుందని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మంచిగా ఉండదు,
ఆ తప్పు మాటలు వద్దు.
3 years నుంచి నువ్వు నన్ను చూస్తున్నావు కదా.
అర్థమైందా?
నిన్ను తప్పనట్లేదు, నువ్వు లొల్లిలు పెట్టుకుంటావు, అన్న లైఫ్ ఖరాబ్ అయిపోతే వద్దు అని చెప్తున్నా.
అరే ఏం లొల్లి పెట్టుకుంటావు?
మరి ఈయన లైఫ్ చూడాలి, ఈయన లైఫ్ మరి ఈమె లైఫ్ ఇప్పుడు ఏం చెప్తుందా?
ఏదో ఒక చిన్నదానికి పెద్దదానికి
మరి ఇంట్లో చెప్పు.
అసలు వాళ్ళ ఇంట్లో నేను చెప్తా వెళ్ళి కావాలంటే, మేమిద్దరం కూర్చొని చెప్తాం.
నేను రాయ్యా, నేను రాయ్యా, నన్ను ఉద్ధరించు, నన్ను పెళ్లి చేసుకో, ఊరేగుతా అని చెప్పేసి నేను అన్నాను ఆయన లైఫ్ లోకి వెళ్ళి.
అక్క ఇప్పుడు వద్దంటే అయిపోయింది కదా, ఎందుకు దాన్ని లాగ్ చేస్తున్నావు?
అయిపోయింది ఏంది పిచ్చా?
ఆమె ఫీలింగ్స్ తెచ్చుకుంది కదా.
నా లైఫ్ ఎక్కడ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆయన లైఫ్ కాబట్టి వచ్చి మాట్లాడుతున్నాను, లేదంటే నేను ఎందుకు మాట్లాడతా?
అది నా త్రూగా మాట్లాడుతుంది, నేను మాట్లాడలేకపోతున్నది మాట్లాడుతుంది అంతే.
అంతే
సేమ్ ఎట్లయితే మా ఇంటికి వచ్చినావో అట్లనే వచ్చి మా డాడీ అడిగే క్వశ్చన్స్
చెప్తాం, ఇద్దరం
చెప్తాం బరబ్బర్
నువ్వు
చెప్తాం.
చెప్పే పడేసు.
ముయ్యి అంటున్నా.
ఏ నువ్వు అరవకు దాని మీద, అర్థమవుతుందా?
సాయి ఏంట్రా
నువ్వు అరవకు దాని మీద.
అరుగుతావా? ఇప్పుడు ఉరుతుంది, పెళ్ళైన తర్వాత ఇంకెంత ఉరుతుంది?
ఎర్రిపుగ్గా ఇది పిచ్చి తగ్గిందిరా, నాకు అర్థమైతలేదు. ఎర్రిపుగ్లా మాట్లాడుతుంది.
విషయం కాదు, సీరియస్ గానే చెప్తున్నా నేను.
అది పోతుందంటే పంపించేసేయండి దాన్ని.
అన్న ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుంది ఏం చేస్తున్నావు?
ఒరేయ్ నువ్వు మాట్లాడకురా, నీకు అవసరం లేదు.
ఏ ఇంకొకటి నీ అమ్మ తమాషాలు చేస్తుంది.
ఊకే మా అంటే మనంటే చేతులు ఎందుకురా?
అన్న ఉండ నాగు,
దాన్ని చేయలే, మాట్లాడు, చేయలేపకు, మాట్లాడు, చేయలేపకు.
నువ్వు ఆగు, నువ్వు ఆగు. నువ్వు దెంగే, నువ్వు నాతో ఉంటున్నావు, నువ్వు దెంగే, నా దగ్గర ఉన్నా కదా.
నువ్వు తెంగై, నేను ఇక్కడే ఉంటా.
నీ
ఏయ్
కొట్టు చూసా.
అర్థమవుతుంది, యాక్టింగ్ చేయకు.
అమ్మ అది ఏడుస్తుంది, నాటకాలు ఎర్రిపుగ్గా వస్తున్నావు ఎందుకు మరి?
ఏ నువ్వు కూడా పోవే ఆమెతో పాటు.
సార్ సార్ నీ
నాటకాలు
అదే
అమ్మ ఓ
తెంగుతావు.
ఏంటి
అందరు దాని మీద ఎందుకు పడుతున్నారు అక్క?
బ్రోకర్ దానా,
నా గురించి మాట్లాడుతుంది అది.
వెళ్ళి సారీ చెప్పు, జోక్ చేసేది, అది ఏడుస్తుంది.
చెప్పండి, మీరు ముగ్గురు వండి హైదరాబాద్ వండి ముగ్గురు, నాకు నచ్చుతుంది.
నువ్వు నాటకాలు తెంగక అది ఏడుస్తే నాకు అసలు చెప్పు. నువ్వు మా తమ్ముడి మీద ఎందుకు ఏడుస్తున్నావు?
ఈ లెక్కలేంది ఈ లెక్కలేంది
ఇగో నువ్వు
సరే
తెలుసా? బ్రోకర్ లెక్కలు అంటారు ఇవి.
ఛీ అమ్మ, అరే ఏంటి నువ్వు దాన్ని ఫస్ట్ ఆ పిల్ల ఏడుస్తుంది.
మాటలు మంచిగా మాట్లాడు, చెప్పు అలుగుతావని. ఏ నువ్వు కూడా పోవే, పో. నువ్వు కూడా పో, నువ్వు కూడా వెళ్ళిపో దాంతో పాటు పో.
ముగ్గురు వెళ్ళిపోరు, మేము ఉంటాం.
అవును, ఇది ఎవడిల్లు? మా తమ్ముడిల్లు. నువ్వు తెంగి
ఊడి అమ్మా,
మీ తమ్ముడి ఇల్లు కాదు ఇది, నా ఇల్లు ఇది.
ఓ మీ ఇంట్లో నుంచి కట్టిపెట్టి నాకు నీకోసం.
చంప అలవాడతా వేస్ట్ గాడి.
దా దా ఇప్పుడు నాకు
పో పండి పండి, అందరు వెళ్ళిపోండి, ఒక బాధ పడుతుంది.
పొమ్మని చెప్పినా హైదరాబాద్ ఇంకెందుకున్నావు నువ్వు?
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఇప్పుడు ఏడ్చి సింపతియా?
సనా ప్లీజ్ సనా, నీ కాలు పట్టుకోమంటే పట్టుకుంటా, నాతో నువ్వు మాట్లాడకు,
ఇప్పుడు సింపతియా?
నాకు నచ్చుతలేదు. సింపతియా? సేమ్ థింగ్ నేను కూడా మా తమ్ముడికి నిన్ను వదిలేయాలంటే వదిలేసాడు అట్లనే.
నేను ఇంకోదాన్ని వదిలే అంటే అట్లా ఉండదని కాదు, నేను ఇంకా
నీ
సరే వెళ్ళిపో వెళ్ళిపో
ఇన్నోసెంట్.
రిలేషన్షిప్ అది.
వెళ్ళిపో వెళ్ళిపో అన్న, ఉండన్నా
అవును,
ఆయన వీడెట్లా అంటున్నాడు ఆమె చెప్పంగానే.
ఆగన్నా.
మీరు వండి ముగ్గురు వండి, మీరు బస్ బుక్ చేస్తాం.
ఏ నాటకాలు మాట్లాడక, అర్థమవుతుందా? మాకు తెలుసు ఏం
ఓ అమ్మా నన్ను యాగుతున్నావు, కూర్చుని పెట్టి తినిపిస్తున్నావు, తాగిపిస్తున్నావు.
ఒరే అవు మరి నేనే సాస్తున్నావు, నువ్వు సాస్తున్నావు ఏమో నన్ను అంటున్నావు.
ఇగో ఇగో నువ్వు మీ అన్న వెళ్ళిపోరు.
సింపతికి ఏడవడం అయితే వచ్చు అందరికి. ఇప్పుడు ఏడ్చి నీ దగ్గర వేసుకోవాలనుకుంటున్నావు, నువ్వు కరిగిపోకు, మళ్ళీ నీ లైఫ్ ఖరాబ్ అయిపోతుంది.
అంత సీన్ లేదు, అర్థమవుతుందా? ఇన్ని మాటలు అన్నాక ఎవ్వరికి కూడా ఇట్లా చెయ్యదు.
పిచ్చి తెగిందా?
పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు మొత్తం.
బూతులు తెప్పిస్తున్నావు ఇంక గలీజ్గా.
నాకు మస్తు ప్రేమ ఉంటుండే అక్క, ఒక చిన్న మూమెంట్లో అంతా పోయింది. మస్తు ప్రేమ ఉంటుండే, మస్తు ప్యాంపరింగ్ చేస్తుండే.
ఇగో వాడు మీ అన్న బ్యాగ్ ఇగో వెళ్ళిపోయి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఇది ఒక జయక్కది ఒక, అరే అదొక జయక్కది ఒకటి నాదిరా. గ్యాప్ లో మా ఇద్దరు తెచ్చినావు.
నాది
ఇద్దరు కూడా పోరి మీరు, పోరి పోరి పోరి
మీరు కాదు వాళ్ళ బ్యాగ్
సారీ, బయట వాడేస్తా సూట్ కేసు చెప్తున్నా.
పోరి మీరు వెళ్ళిపోరి.
ఇట్లా
ఏయ్, నవీన్ పో, జరుగు. నువ్వు ఎందుకు మా తమ్ముడు
పండి పండి మీరు సూట్ కేసు
దాన్ని
బరాబర్ కొడతాం, బరాబర్ కొడతాం.
పండి.
ఆ రైట్ అది ఎందుకు ఎక్స్ట్రా మాట్లాడితే ఎర్రిపుకులా ఏంది
అవసరం లేదు, దానికి ఎందుకు కొడతారు దాన్ని?
ఏంది
జరుగుతా రావద్దు ఎందుకు ఏడిపిస్తున్నావు?
నీకు అర్థమవుతుందా?
అది మంచిది కాదు, అది లొల్లి పెట్టుకుంటది.
చెప్తున్నా ఇంకోసారి మంచిది కాదన్నా అనుకో చెంప పగులుతుంది, అర్థమవుతుందా?
మంచిది కాదు అనకు, మంచిది కాదు అనకు, అది రేటు పోర్ట్రేట్ అవుతుంది, అర్థమవుతుందా?
సరే అవి మంచిది
నువ్వు పెద్ద చిన్న మరి మా తమ్ముడు లైఫ్ అయితే నేను ఎట్లుంటాడా? మా తమ్ముడు లైఫ్ వాళ్ళు మొట్ట పడిపోయినావు మరి.
అక్క. ఇగో నేను నీ మీదికి రావట్లేదు,
నువ్వు మంచిగా నువ్వు
అది ఏం చేయలేదు దాన్ని అడగక్క నువ్వు.
నువ్వు నా మీదికి రాదు చెప్తున్నా నేను నీకు.
నా ఫ్రెండ్ జోలికి వచ్చావు, నువ్వు నా ఫ్రెండ్ జోలికి వచ్చినావు. నేను బరాబర్ మాట్లాడతా.
అన్నా నీకు అర్థమవుతలేదు.
మరి మీ ఫ్రెండ్ మా అన్న జోలికి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా.
మా తమ్ముడు, నేను మా తమ్ముడు కోసం మాట్లాడుతున్నా.
ఏంటిది?
ఏమన్నా చేతులు లేపకు, చేతులు లేపకు, చేతులు
నువ్వు నన్ను ముట్టుకోకూడదు.
నీకు 100
లేపకు, ఇట్లనే కొడతా. చేతులు లేపకు, చేతులు లేపకు.
వదులురా. మళ్ళీ నువ్వు నిన్ను మళ్ళా నువ్వు కొడుతున్నావు గిడుతున్నావు మళ్ళీ బ్యాడ్ నేమ్.
ఏంది మౌని ఇది?
చూసావా, నీ వల్ల సాయడితో కొట్టిస్తున్నావు కదా, నీకు ఇంత కూడా అది కూడా లేదా జైక?
లైఫ్ నాకు అర్థమవుతుంది, అది ప్రేమ, అర్థమవుతుందా?
ఏంది ప్రాంక్ చేస్తున్నావు?
ఓ
ఎందుకంటే కొడుతున్నారు నన్ను? ఓకే
ఇది ప్రాంకా? పిల్ల అంతగానో ఏడుస్తుంది, ప్రాంకా?
పిచ్చి తెంగిందా
అంటే నా మీద ప్రేమ ఎంత ఉందో అని తెలుసుకుందామని మీరు ఇలాగా ఇద్దరం చేసామన్నమాట.
ప్రేమ కాదు, ఇట్లాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ పైన ప్రాంక్స్ చెయ్యొద్దు.
అన్నా? మజాక్ కాదన్నా.
ఫ్రాంక్ నానా, prank.
ఒకవేళ వెళ్ళిపోయి ఎక్కడ
నాను కరిగిపోయావు. ఇప్పుడు నీకోసం ఫైట్ చేసిన మేమందరం పిచ్చోళ్ళమా?
It's a prank, it's a prank, it's a
కాదు, ఒకవేళ కోపంలో
నేను నిజం చెప్తున్నాను చూడు,
prank.
ఏ కాదు,
చిన్న మాట కూడా నేను తీసుకోలేను ఈయన విషయంలో, అర్థమవుతుందా?
నాకు తెలుసు తెలుసు కాబట్టి చేసినాం అక్క. సారీ అక్క, సారీ, తప్పుగా మాట్లాడాను, సారీ, నీ కాలు
ఎట్లా రియాక్ట్ అవుతారు మరి, ఏంది సిచ్యువేషన్స్?
అదే నీ కాలు మొక్కుతా అన్నది.
మొక్కుతా.
ఏదో
మొక్కుతా. నాకు నేను అనొద్దు అనుకునే మన్ని మాటలు, కానీ అసలు రియాక్షన్స్ ఎట్లుంటది, ఏంది, ఎట్లా రియాక్ట్ అవుతారని చెప్పి కొట్టిన.
సిచ్యువేషన్ అంటే డిమాండ్ చేసింది.
అమ్మ మీద కొట్టి ప్రాంక్ అంతే.
నైటే నేను చాలా సఫర్ అయినా, మళ్ళా దీని మీదనే నాకు ఎంత ఇదైతే తెలుసా.
సారీ అక్క,
ఏహే జరుగు,
ప్రాంక్ అని చెప్పినాక నువ్వు అర్థం చేసుకోవాలి.
సారీ అక్క.
ప్రాంక్ అని చెప్పి నువ్వు కరెక్ట్. ఇట్లాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ పైన కాదు.
అసలు నేను కాదు, అసలు నేను అట్లా అంటాను చెప్పి నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? నేను అంటానా నిన్ను అసలు అట్లా?
సరే రేపల్లె నాలుగు దెంగలు దెంగి దవడలన్నీ వాళ్ళ దెంగిపోతాం.
నేను ఏ రోజైనా నీతో అట్లా మాట్లాడినానా ఈ 3 years లో?
పోన్లే సనా
ఏమో మనసులో ఎన్ని పెట్టుకున్నావు అని అనిపించింది మీ అన్న.
లేదు అక్క, ఏహే లేవు లేవు, అమ్మ మీద ఒట్టు, నాకు అలాంటివి ఏం లేవు.
ఉన్నాయి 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 మనసులో ఉన్నాయి.
నాకు నవీన ప్రతి ఒక్కటి చెప్పిండు, వాళ్ళు క్యాస్ట్ అన్ని చెప్పిండు, కానీ అమ్మాయి పేరు ఒకటే చెప్పలేడు అంతే. దాని తర్వాత ఒకరోజు చెప్పిండు అంతే, అన్ని చెప్పిండు.
దానికి ఆల్మోస్ట్ నేను ఈచ్ అండ్ నేమ్ ఒక్కటే చెప్పాలి, మన టీంలో ఉంటుందని ఒక్కటే చెప్పాలి అంతే.
నేను ఓకే అని చెప్పిన తర్వాత కూడా నేను సాయిగాడికి చెప్పిన వెంటనే.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి
ముద్దు పెట్టకు, గుద్దుతా
నువ్వైతే నా మీదకి వస్తున్నావు, ఇచ్చేద్దాం అనుకున్నా రెండు ఖర్చులకు నీకు.
మరి దెంగుతా. ఇప్పుడు నీ మీద వచ్చినప్పుడు దాన్ని ఎంత సపోర్ట్ చేస్తాను.
సారీ అక్క, సారీ బంగారం, సారీ సారీ సారీ
ఎంత ఎక్స్ట్రీమ్ పోయి మాట్లాడారు
నా బంగారు కూన, నా చిన్నారి కూన.
కదా, ఖచ్చితంగా నేను రివెంజ్ తీసుకుంటా. ఇది కూడా ఏడ్చేలాగా చేస్తాను నేను.
కానీ ఇప్పుడు ఈ వీడియో వీళ్ళ అమ్మ వాళ్ళు చూస్తే, ఫోన్ వస్తుంది నీకు.
ఈ మేడం, ఈ సార్ నిజంగా ఏడ్చేలాగా నేను ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటా.
సారీ అక్క, అక్క సారీ అక్క, I'm really sorry.
Sorry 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 Jai, sorry Jai, ఇద్దరం సారీ చెప్తున్నాం జై,
నిజంగా నేను అలా అస్సలు అనలేను, సారీ. ఇద్దరం సారీ చెప్తున్నా. సో గైస్, ఫ్యాన్స్ కి కూడా ప్రతి ఒక్కరికి సారీ
ఏ
సారీ చెప్తున్నాం మేము.
చెప్తున్నా, సారీ.
ఎంటర్టైన్మెంట్ పర్పసే, బట్ మేమే షాక్ అయినాం అట్లా సడన్.
అది కూడా ఎందుకంటే చాలా నాకు పర్సనల్గా ఇన్స్టాలో అండ్ యూట్యూబ్ కింద కామెంట్స్ లో ప్రాంక్స్ ప్రాంక్స్ అని అడుగుతుంటుంటే ఇట్లాంటివి ట్రై చేస్తున్నాం అంతే తప్ప మేము హర్ట్ చేయాలి.
యాక్చువల్లీ ఈమె తమరు గారు ఏడవారు నార్మల్ గా ఏదైనా హర్ట్ చేసే విషయాలు ఉంటేనే ఏడుస్తాడు.
ఏడుపు రాదు, ఆమె చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఆమె.
నేను ఏడారు, ఎందుకంటే నేను నవ్వుతూనే బాగుంటా కాబట్టి.
వావ్,
సో ఇదన్న మ్యాటర్. నాకు కూడా ఫస్ట్ చెప్పలేదు.
ఇప్పుడు ఒకవేళ ఇది నిజంగా అయితే ఏం చేసావు? వెళ్ళిపోయేదాన్ని బాబాయ్.
వెళ్ళిపోతా నేను,
వెళ్ళిపోవడమా బరాబర్ బస్ బుక్ చేసి
వెళ్ళిపోతుంది అది, వెళ్ళిపోతుంది.
దానికి తెలుసు కదా, దీనికి
నన్ను పట్టుకోరు బ్యాలెన్స్.
నాతో పాటు అది కూడా వచ్చేస్తుంది.
మళ్ళీ గ్యాప్ నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోయాను
ఏమనుకుంటున్నావు నువ్వు? మా ఇద్దరితో పాటు సాయిగాడు కూడా వచ్చేస్తాడు నిన్ను వదిలేసి.
అప్పుడే.
వాడైతే వాడు కొట్టడానికి వచ్చేస్తున్నాడు డైరెక్ట్.
మరి ఎవడైనా ఎందుకు కోరుకుంటాడే? నువ్వు నీకు వాడే నీకు నవీన, నీకు నవీన ఎంత ఇష్టమో మాకు సాయి అంటే అంత ఇష్టం మాకు.
కాదా? నువ్వు నన్ను కొడతావా?
చెప్పు తీసుకొని కొడతాడు.
ప్రాంక్ చేశారా?
ప్రాంక్ నచ్చలేదని చెప్పురా సాయి.
నువ్వు నన్ను కొడతావా? అట్లా కొడతావా?
నాకు నాయన లేకుండా నెత్తివాళ్ళు తింటుండే, లేకుండా నెత్తివాళ్ళు తింటుండే.
అప్పుడు మొట్ట కొట్టుకో
ప్రాంక్ పర్సనల్.
లేదు, ఒకవేళ ఆమె సీరియస్ తీసుకుని ఇంటికి వెళ్ళి అమ్మకి చెప్తే
ఏ ఇంటికి ఎవరు కాపుతావా? మేము చెప్పకుండా ఉంటాం అలా. మరీ టూ మచ్ చేస్తున్నావు నువ్వు కూడా.
మధ్య ఎందుకు అప్డేట్ వచ్చినావు నువ్వు కూడా.
మినిమం ఉంటుంది. It's me crazy sir అంటే మోడల్ మోడల్
కాదు,
బాయ్.
మొత్తం.
నా దగ్గర నుంచి దూరమైనప్పటి నుంచి కంటెంట్
ఏంది మనుషులు ఏడిపించడమా?
డింగిరి డింగిరి డింగిరి.
కాదు, నా దగ్గర నుంచి దగ్గర దూరమైనప్పటి నుంచి కంటెంట్ ఆలోచిస్తుంది మేడం.
మరి ఏం చేయాలి?
మొత్తం పెద్ద పెద్ద.
పెద్ద పెద్ద పెద్దతనం తీసుకొని ఆలోచిస్తున్నా. సో గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me crazy Sana.
Subscribe done.
Please బ్యాడ్గా
subscribe done అంట.
Bye.
కామెంట్లలో వేసుకోకండి, మీరే పెట్టిన కామెంట్లలో మేము పిక్ తీసుకున్నాం.
కాదు కాదు, కాదు,
Sorry, మర్చిపోయినా.
ఏ గల్లీ పోలీస్ సారీ అని గల్లీ పోలీస్ రివ్యూస్ అందరు
సబ్స్క్రైబ్ డన్, గల్లీ పోలీస్ కాదు. Gulli Poris subscribe done అంట.
What done. So fans, Jacob fans ప్రతి ఒక్కరికి ఆగు, జేకబ్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరికి సారీ చెప్తున్నా.
Done, సుప్రీము. లేదు, కామెంట్
నా ఉద్దేశం అట్లా కాదు, నేను జస్ట్ వీడియో కొట్టాలి, రియాక్షన్ తీసుకోవాలని చెప్పి
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చలి.
కొట్టినా. సారీ అక్క, I'm really sorry.
అవును, first time Sana అట్లా మాట్లాడేసరికి నాకు ఎందుకు తెలుసా, మనోళ్ళు అనుకుని అట్లా హట్టింగా మాట్లాడితే ఏడుపు వచ్చేస్తుంది నాకు.
నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. నా లైఫ్లో ఇప్పటివరకు నేను జేకమ్మ కూడా బూతులు కూడా మాట్లాడలేదు.
అవును, అనదు.
ఏదైనా వీడియోలో అయినా అబ్జర్వ్ చేయండి మీరు. So bye guys.
పొద్దున్న.